వాళ్ళ నాన్న మీట్ అయ్యావా ఆయన ఏం చెప్పారు ఆ రోజు ఈవినింగ్ ఒక రెస్టారెంట్కి రమ్మన్నారు ఆయన చెప్పిన టైం కంటే అరగంట ముందే వెళ్ళి అక్కడ వెయిట్ చేశాను అర్జున్ ఎస్ సార్ హలో సార్ సో యు లవ్ మై మీ అమ్మాయి తెలిసి ప్రేమించలేదు నేను ప్రేమించే అంజనా మీ అమ్మాయి తర్వాత తెలిసిందే నైస్ రిప్లై నేను ఏ ప్రశ్న అడగ నా సమాధానం గా చెప్పనా సార్ ప్లీజ్ అందంగా ఉన్నావు అందంగా మాట్లాడుతున్నావు థ్యాంక్ యూ సార్ కానీ నువ్వు నాకు నచ్చలేదు నువ్వు మా అమ్మాయికి హెల్ప్ చేసావు అందుకు నీకు ఎలాంటి హెల్ప్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను బాంబేలో నీకో ఇండస్ట్రీ సెటప్ చేసి ఇవ్వనా లేదా ఏదైనా పెద్ద కంపెనీలు ఉద్యోగం ఇప్పించినా నువ్వు ఏదైనా అడుగు నేను చేయడానికి రెడీగా ఉన్నాను కానీ మా అమ్మాయిని మాత్రం నీకు ఇవ్వలేను సార్ చెప్పేది వినండి సార్ ఇదిగో వైజాగ్ టికెట్ ఖర్చులకి డబ్బు జాగ్రత్తగా తిరిగి వెళ్ళిపో అంజనా నా నిర్ణయం నీకు బాధ కలిగించలేదు కదా లేదు సార్ ఒకరు చూడగానే నచ్చుతారు మరొకరు చూసి మాట్లాడి వాళ్ళతో మూవ్ అయ్యాక వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు నాకు కొంచెం టైం ఇవ్వండి సార్ అంచనా ప్లీజ్ ఒక్కసారి చెప్తే నీకు అర్థం కదా సార్ అది ఎవరితో సార్ నీకు తెలుసా బాంబేలో పవర్ ఏంటో నీకు తెలుసా ఆ రోజు రోడ్డు మీద జరిగిన కాల్పుల్లో వాళ్ళ నాన్న చనిపోయారు ఆయన ప్రాణాలతో ఉంటే ఆయన ఎలాగైనా కన్విన్స్ చేసి అంజనాన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను ఆయన చనిపోయాక డిసైడ్ అయ్యాను ఇక అంజనా నాకు దక్కదని ఇక జీవితంలో నేను ఎప్పుడూ తను డిస్టర్బ్ చేయనని సారీ చెప్పడం కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఓకే యు బాయ్ ఇక నుంచి నేను నిన్ను డిస్టర్బ్ చేయను ఏదేమైనా నేను నీ లైఫ్లో క్రాస్ చేయను ఈ సిచ్యువేషన్ నుంచి నువ్వు బయటపడాలి మళ్ళీ సంతోషం తిరిగి రావాలి నేను వస్తాను రావాలిస్తాను ఒక నిమిషం నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అందుకు నువ్వు నాకు ఫేవర్ చేయాలి మా నాన్నని చంపిన వాణి నువ్వు జైలుకి పంపాలి నేను వాడి మీద కేసు పెడితే వాడు చాలా ఈజీగా బయటకు వచ్చేస్తాడు వాడికి అంత పలుకుబడి ఉంది నేనే ఆయన్ని చంపానని ఒప్పుకుని వాడు కోర్టులో సరెండర్ అవ్వాలి అప్పుడే వాడికి శిక్ష పడుతుంది నువ్వు వాడిని సరెండర్ చేయించగలవా ఆ పన్ను చేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను ఎవరు ఒకరినొకరు చూసి మాట్లాడి వాళ్ళ క్యారెక్టర్ తెలుసాకే నచ్చుతారు ఎప్పుడైతే గోవర్ధన్ మన లేపేయాలని ప్లాన్ చేశాడు వాడికంటే మనమే ముందుండాలి దీనికి నాకు టైం లేదు వాడు కార్ దగ్గరికి వెళ్తున్నాడు పండితి సార్ నేను చెప్పి మాట్లాడుతున్నావు తెలుసా గోవర్ధన్ Sir ఇప్పుడు చెప్పు నువ్వు పోలీసులకు సరెండర్ అయితే తను నాకు దక్కుతుంది వెంటనే వెళ్లి వాళ్ళ నాన్న చంపింది నువ్వేనని ఒప్పుకో కొట్టడం చంపడం తప్ప నీకు ఇంకేం తెలుసువా ప్రేమించిన కరువు లేకపోయిన నువ్వెంత పెద్ద భయపడ్డావు నిన్ను బొక్కలో తోయ్యకుండా వదిలిపెట్టావు త్రాసు మనకి ఏమైంది కాదు ఏమైందో చెప్పండి చెప్పన్నా అంటే నువ్వు లోపలకే వెళ్ళలేదా గుంపును చూడగానే పటాసు వేసుకొచ్చి టపా కట్టేడా మణి అన్నా ఏంట్రయినా కామసూత్ర బుక్ లో వెరైటీగా భోజు ఇస్తున్నాడు ఎవడో దిష్టి తీసి పడేసి నిమ్మకాయతో లెమన్ రైస్ చేసుకుని తిన్నాడు అందుకే మామయ్య అయిపోయాడు ఓయ్ ఊరే దిష్టి పెట్టే లెవెల్లో సంపాదిస్తున్నావు కదా ఇంకెందుకే ఊరంతా దిష్టి తీసి పాడేసి నిమ్మకాయలు నాకడం కాళ్ళ వేళ్ళ పడైనా వంట చేయించుకుని తీసుకువెళ్దాం అనుకున్నా కానీ నీకే కాళ్ళు చేతులు పడిపోయాయి ఇప్పుడు నేను ఏం చేయాలన్నా ఇప్పుడు ఈ భంగిమలు అవసరం అంటావా ఏంటి పళ్ళు తోనా ఎవరు ఆంటీ అయితే రౌండ్ నువ్వు ఆవిడితో అంటే ఇప్పుడు ఇలాంటి అవసరం నీకు ఏమంటున్నారు ఈ సీడి మీకు ఇమ్మన్నారు మీ ఇద్దరు యాక్ట్ చేసిందా అటువంటి చోటు నాకు ఇష్టం బాపురే అది కాదు ఏంటిది వంట వార్పు మణి అన్న సీడి వింటూ నువ్వు చెప్పి చెక్కలతో సాంబార్ చేశాను రుచి చూసి ఎలా ఉందో చెప్పు అది చపరించు బాగా చపరించు ఇంటికి నోట్లో పోసాను లేదు మూత మామకి మావిచ్ వచ్చింది করোনার গর্ব লড়াওয়া నేనే వస్తున్నా ఎలా ఉన్నావు ఇంకెప్పుడు చూడు నువ్వు మాట్లాడున్నాను చూడు నేను ఇంకా చావలేదు బతికే ఉన్నాను కానీ నేను ప్రతి క్షణం చేస్తూ బతుకుతున్నా తప్పు చేశాను అందరమాయిలు చేసే అదే తప్పుని నేను చేశాను రమణ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ప్రేమించిన ధైర్యం వాళ్ళకి తెలియగానే చచ్చిపోయింది నేను నిన్ను పెళ్లి చేసుకుని ఉంటే ఈరోజు రాణిలా ఉండేదాన్ని ప్రేమకు నేను చేసిన ద్రోహానికి పెళ్లి నన్ను శిక్షించింది నరకంలో ఉన్నాను రమణ బయట వాళ్ళకే మా ఆయన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కానీ నిజానికి తను ఒక శాడెస్ట్ అమ్మాయిల్ని హింసించి సంతోషపడే ఒక శాడెస్ట్ రోజు టార్చర్ పెడుతున్నాడు రమణ నా బాబుని చంపేస్తాడేమోనని భయంగా ఉంది మనసుకి దగ్గరైన వాళ్ళతోనే మనసు విప్పి మాట్లాడాలనిపిస్తుంది నిన్ను చూడగానే మాట్లాడాలనిపించింది నా మీద నీకున్న కోపం నా బాబు మీద కూడా ఉంటుందా వీణ్ణి చూడాలని లేదా ఒక్కసారి ఎత్తుకుని ముద్దు పెట్టుకోరమ ディスコラムな。<Okay. S 1> సరే చెప్తాన్రా చెప్తానులేరా జాన్ ఫోన్ చేశాడు కాంగో నుంచి ఓ పార్టీ వస్తుందట జూహు ప్లాజాలో మీట్ అవుదాం అంటున్నాడు అక్కడొద్దు ఎక్కడ మీట్ అవ్వాలో నేను చెప్తాను ఫోన్ చేసే క్రమం చాలు చూడనా ఆ రోజు వాడిని తని తెరవేసినా మిమ్మల్ని కలవాలని మళ్ళీ వచ్చాడు ఏం కావలరా నువ్వు సరెండర్ అవ్వాలి ఆ నేనే చంపాను ఏ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసుకో పో ఈ కేసులో ఏఐ విట్నెస్ లేదు నీకు వ్యతిరేకంగా ఏ సాక్ష్యమూ లేదు నువ్వుగా నిజం ఒప్పుకొని సరెండర్ అయితేనే అర్థమైందిగా పో వీడితో మాట్లాడేది నువ్వు రేపేస్తా ఇంకెప్పుడైనా కనిపించావో నా చేత్తో నేనే నిన్ను నరికేస్తాను నరుకుతావా ఏంటి డ్రామాలా అక్కడ కోసుకుంటే చావరు ఈ మణికట్టు మీద కోసుకోవాలి అప్పుడే ప్రాణం పోతుంది కళ్ళు తెరు రేయ్ ఇద్దరం మాట్లాడంట్రా రే చూడు కాన్షియస్ గా ఉండు అమ్మాయి పేరేంటన్నావు అమ్మాయి పేరేంటన్నావు అంజనా తను కలిసావా తను కలిసావా ఏం చెప్పింది ఎక్కడికి వచ్చావు గేట్ గేట్వే ఆఫ్ ఇండియా గేట్వే ఆఫ్ ఇండియా నాకు కోసం వెయిట్ చేస్తా